Welcome to D nine news. First one. ఈరోజు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో తాళ్లకుంట శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే వలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మారం లక్ష్మారెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ బాలరాజు యాదవ్, రేస్ లక్ష్మారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ మరియు బోర్డు డైరెక్టర్లు, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో భాగ్యలక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం, పల్లకి సేవ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో వెంకటాపూర్ దేవాలయ చైర్మన్ ఊదారి వేణుగోపాల్, కందుల నవీన్, నీరుడు శంకర్, నీరుడి లింగం, రామకృష్ణారెడ్డి, కట్ట శేఖర్, కళావతి, మాజీ గ్రామ సర్పంచ్ నీరుడు గీతా శ్రీనివాస్, ఎంపీటీసీ రామారావు, భాస్కర్ రెడ్డి, ఉప సర్పంచ్, వార్డ్ సభ్య మండలంతో పాటు వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఫాస్ట్గా రా. ఏ తొందర వీడియో తీయ కొంచెం స్లోగా.
దేవతే దీర్ఘ మన్యమానో మర్త్యం వర్చో జోహమీమి యాతవేదో యశో అస్మాత్ తేజ ప్రజాభిరగ్నే మృతత్వమస్య వయోస్తమస్తే ప్రతిగ్రహీత్రే సైతం తస్మాదాత్ కామ కామాయ కామో దాత కామ ప్రతిగ్రహీత కామతో సముద్రమావిత కామేన త్వా ప్రతిగృహ్ణామి కామేన తే ఏషా తే కామదక్షిణ సంతానత్వాంగీరస ప్రతిగృహ్ణాతు. అయం ముహూర్తోऽస్తు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుమత్.
కట్టుకురో దేవస్థాన కళ్యాణం మీద అదేవిధంగా ఒక బాడీ నిర్ణయించుకొని, ఒక కమిటీ వేసుకొని, కంకణం కట్టుకొని ఈ గుడి నిర్మించి ఈ గుడిని ముందుకు పని చేయాలని చెప్పి మేము అందరము కోరుతా ఉన్నాం. ఆ గుడి ఏదైతే గర్భగుడి కానీ, ఇక్కడ రోడ్డు కానీ, అదేవిధంగా దీని కాంపౌండ్ వాల్ కానీ, గుండం కానీ, అన్నీ గుడికి ఏదైతే సౌలతులు ఉన్నాయో అవన్నీ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ పేరు పేరున
ఇవన్నీ ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? ఇవన్నీ ఎప్పుడు చేస్తారు ఇవన్నీ?
ఇప్పుడు ఏ రోజు మంచిగుంటే ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. తొందరనే తొందరగా స్టార్ట్ చేసి గుడి ప్రారంభం మొదలుపెట్టి పూజ చేసి అందరు భక్తులు కూడా వాళ్ళ సహజ సాయశక్తులతో ఎంత ఇదైతే అందరు ఎవరు ముందుకు వచ్చినా కానీ మన గుడి డెవలప్ చేసుకుందామని చెప్పి. ఇంకోటి
అదే మీరు మీరు ప్రకటించి కూడా వన్ ఇయర్ అయిపోయినట్టుంది. మీరు ఏదో ఇరవై
వన్ ఇయర్ అయింది కానీ ఇప్పుడు ఎన్నో కారణాల వల్ల ఇప్పటికీ మనం ముందుకు పోలేకపోతున్నాం. ఇప్పటి నుంచి మనం మొదలు పెట్టినామంటే ఆగదు, తప్పకుండా చేస్తామని చెప్పి హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
రైట్.
తాళకుంట వెంకరమణ గోవిందా, ఏడుకొండ వెంకరమణ గోవిందా, వడ్డీ కాసులవాడ గోవిందా, ఆపద ముక్కులవాడ గోవిందా, అనాథ రక్షక గోవిందా, గోవిందరాజులు గోవిందా. మండల్ మేడ్చల్ జిల్లాలో వెంకటాపురం గ్రామం, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వందల సంవత్సరాల నాటి మన తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వెంకటేశ్వరుడు విగ్రహాలు తెచ్చిపెట్టినవి కావు, తనంతట తాను స్వయంగా నిలిచిన దేవుడు. ఇక్కడ భక్తుల నమ్మకం ఏమిటంటే ఇక్కడ ఖచ్చితంగా మొక్కుకొని దేవుడా నీకు జయిస్తే నీకు జయిస్తే నాకు ఇది పని కావాలంటే ఖచ్చితంగా వాళ్ళ పని అవుతుంది. ఎందుకంటే మేము కూడా మొక్కి ఆ విధంగా చేయించుకున్న వాళ్ళం కాబట్టి, మేము కూడా చూసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాం. మేము ఇక్కడ గత ఇప్పుడు మూడాళ్ళనే కాబట్టి ఒక రెండు నెలలు అయిపోగానే, మూడు నెలలు అయిపోగానే, మంచి రోజులు రాగానే ఇక్కడ ఫస్ట్ అమ్మవాళ్ళ అమ్మవాళ్ళ రెండు గుళ్ళు రెండు గుళ్ళు కట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రహరీ గోడ, అదేవిధంగా గాలి గోపురాలు, ఇవన్నీ కూడా మనకు వర్కులు జరిగేటివి ఉన్నాయి. ఓ మూడు నెలలు కాగానే దాతలు మాకు అధిక సంఖ్యలో విచ్చేసి వాళ్ళకి ఎటువంటి కోరికలు కావాలనో భగవంతుడు ఫస్ట్ భగవంతుని మొక్కి, వెంకటేశ్వర స్వామికి మొక్కి ఆ ఆ దేవుళ్ళకు అమౌంట్ రూపకంగా, ఈ వస్తు రూపకంగా ఏదో రకంగా ఇక్కడ మన పాలకవర్గం ఈవో గారి ఆధ్వర్యంలో అమౌంట్ చెల్లించి మాకు దాతలు ముందుకు వచ్చి ఒక సహకరించవలసిందిగా కోరుచున్నాం. కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఇక్కడ ఖచ్చితంగా మొక్కితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కోరికలు తీరుతాయి. ఆ విధంగా మేము మొక్కి కోరిక తీర్చుకున్న వాళ్ళం. ఇది దేవుడు ఈ కోరికలు కంపల్సరీ తీరుస్తాడు. అంతేకాక ఈ రోజు వచ్చిన ఈ మన ఈ కళ్యాణోత్సవానికి దాదాపు ఎనిమిది వేల మంది పబ్లిక్ దాకా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి వాళ్ళందరి కోరికలు తీర్చి వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటున్నాం. తాళ్లకుంట వెంకరమణ గోవిందా, ఏడుకొండ వెంకరమణ గోవిందా.
ఈరోజు ఇరవై మూడు మే ఇరవై మూడు రోజున శ్రీ తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులకు అందరికీ మా వెంకటాపురం గ్రామ పంచాయతీ తరపున, మా శ్రీ బాలాజీ వెంకటేశ్వర టెంపుల్ తరపున రెండు చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అందరికీ ఈరోజు కళ్యాణంలో పాల్గొని వాళ్ళంతా దేవుని దర్శించుకున్న వాళ్ళకి అందరికీ ఆ స్వామివారు ఆశీస్సులు ఉండాలని చెప్పని స్వామివారిని కోరుకుంటున్నాము. ఈరోజు సుమారు ఒక ఆరేడు వేల నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వేల మంది దాకా వచ్చినందుకు, వచ్చి దర్శించుకొని కళ్యాణాన్ని జయప్రదం చేసినందుకు మళ్ళొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, మళ్ళా జంగయ్య యాదవ్ గారు, మరియు ఇక్కడ విజి
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి ఒక వెయ్యి ఒక రూపాయి విరాళంగా సమర్పించారు.
లీడర్లు అంతా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా గెస్ట్లు ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి ఒక ఒక వెయ్యి ఒక రూపాయి విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి రాజు లావణ్య గారు స్వామివారికి బంగారు నామం సమర్పించారు.
ఇక్కడ ఇంకా మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
రేపు గడశావ, ఎల్లుండి ఉదయము రథము, కళ్యాణ రథము మొత్తము ఊరేగింపులో కళ్యా కోలాటం ఆటలతోటి డీజే కోలాటము, డ్యాన్సర్లు వీళ్ళందరి ఆట ఆటపాటలతోటి స్వామివారిని ఇక్కడి నుంచి వెంకటాపురం గుడి నుంచి తెలుగుగూడెం విలేజ్ నుంచి దాకా ఊరేగింపు చేసి తీసుకొస్తాం.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు నీరుడి వంశీ, నీరుడి నరసింహ గారు వెంకటాపురం వాస్తవ్యులు, నీరుడి మల్లేశ్వరరావు మనవడు చరణ్ గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వైభవంగా స్వామివారిని ఊరేగింపు చేస్తాం.
ఒక వెయ్యి నూట యాభై ఒక రూపాయలు కట్నంగా సమర్పించారు.
శివరులోనే కొర్రెముల వెంకటపుర గ్రామంలోనే ఇక్కడ బాలోజీ
దేశ నరేష్ శ్రీదేవి గారు వెంకటాపురం వాస్తవ్యులు ఒక వెయ్యి నూట యాభై ఒక రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వెంకట బాలోజీ తిరుమల దేవస్థానం ఇక్కడ గత ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు, ఇక్కడ ఉన్న వాసులు అందరూ గ్రామ పెద్దలు ఇక్కడ పూజలు జరుపుకుంటున్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడినా.
అదేవిధంగా ప్రతి గ్రామాల నుంచి ఎన్నో తిరుపతిలో వెంకటేశ్వర, తిరుపతిలో తాళ్లకుంట వెంకరమణ గోవింద అంటే ఈడ తాళ్లకుంట వెంకరమణ.
బోయిన విజయ్ గారు రెండు వందల ఒక రూపాయలు విరాళంగా సమర్పించారు.
సుధీర్ రెడ్డి గారు, మరి భాస్కర్ రెడ్డి గారు, మా చైర్మన్ గారు, పెద్దలు, ఊరు పెద్దలు అందరూ కలిసి పెద్ద ఎత్తున మన వెంకటాపురం వెంకటేశ్వర స్వామిని వైభవ అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపారు. అందరికీ భోజనాలు, తాంబూల స్వీకారాలు ఇచ్చారు. ఈ గుడి మహిమ చాలా పెద్దది. కొన్ని పద్దెనిమిది ఏళ్ళ నుండి ఈ గుడి ఉంది. ఈ గుడి నుంచి చాలా మహిమలు ఉన్నాయి. స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి, ఈ స్వామి వారికి కూడా ఇంకా అంత మంచిగా జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఎన్నో రోజుల నుంచి చాలామంది భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణం చేస్తూ ఉంటారు.
రవి పద్మజ గారు చెర్లపల్లి వాస్తవ్యులు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఈ గుడికి సంబంధించినటువంటి భక్తులు మరి దేవుడు చాలామందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరినీ చక్కగా కాపాడాలని చెప్పి రోజు మొక్కుతా ఉన్నాం.
మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు మేడ్చల్ మాజీ శాసనసభ్యులు ఐదు వేల ఐదు రూపాయలు స్వామివారికి విరాళంగా సమర్పించారు. సుదర్శన్ రెడ్డి గారు ఎంపీపీ ఘట్కేసర్ వారు స్వామివారికి ఐదు వందల రూపాయలు విరాళంగా సమర్పించారు.
మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అతని ఆస్తులన్నింటినీ కూడా సక్రమంగా కాపాడి ఆ భగవంతుని గుడిని వచ్చే సంవత్సరం కల్లా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి సత్యనారాయణ కుసుమ గారు స్వామివారికి ఐదు వేల ఐదు రూపాయలు విరాళంగా సమర్పించారు. జయప్రకాష్ పద్మజ గారు తార్లా.